అయినా సరే కంకర మీద పడడం వల్ల ఎవరి తప్పు? ఎవరిని నిందించాలి? ఎవరిది తప్పు? ఎవరిది? ఇలాంటి సంఘటనలు జరిగిన వాళ్ళు ఎవరిని తప్పు పట్టాలి? అందులో మంది పట్టరమ్మా ఎక్కొద్దు సరిపోయారని చెప్పినా సరే కండక్టర్ మాట వినకుండా, డ్రైవర్ మాట వినకుండా కుక్కి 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 మరి ఎక్కే జనాలను తప్పు పట్టాలనా? లేకపోతే బస్సులు లారీలు అన్నీ నడిచే ట్రాన్స్పోర్ట్ రోడ్ల మీద వాటిని సక్రమంగా వాటిని విస్తరించకుండా ఇరుకిరుకు రోడ్లలోనే మనల్ని సావంటరా మీరే అక్కడ రాజకీయ నాయకులను తప్పు పట్టాలనా? స్పీడ్గా వస్తున్న లారీ డ్రైవర్ని తప్పు పట్టాలి? యాభై మంది మాత్రమే ఎక్కగల బస్సులో డెబ్బై రెండు మంది ఎక్కిన జనాలను తప్పు పడదామా? తెలిసి కూడా ఎక్కించిన కండక్టర్ని తప్పు పడదామా? ఇందులో తప్పు ఎవరిది? ఎవరిని తప్పు పట్టాలి? ఎవరిని నిందించాలి? ఎన్ని ఎన్ని దారుణాలండి. నిన్నగాక మొన్ననే నిన్నగాక మొన్ననే చిన్న తిరుపతికి అని పోయి అక్కడ దేవుడు ఉన్నాడని చెప్పి విచ్చలవిడి మంది జనం పోయి ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాటలో ఇరవై పైన చచ్చిపోయారు, ఇరవై మంది పైన చచ్చిపోయారు. దానికి తోడు అంతకుముందు మొన్న బస్సు గాలి బస్సు గాలి అందులో ఇరవై మంది పైగా చచ్చిపోయారు. అని ఎక్కడ జరుగుతుంది సిస్టంలో, ఎక్కడ రాంగ్ జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎవరిని తప్పు పట్టాలి, ఎవరిని తప్పు అంటావు? ప్రతిదానికి ప్రభుత్వాన్ని అందామా? లేకపోతే ప్రభుత్వాన్ని నడుపుతున్న ప్రజలే కదా. మరి ప్రజలు కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుంది కదా. యాభై మంది మాత్రమే ఎక్కాల్సిన బస్సులో డెబ్బై రెండు మంది ఎందుకు ఎక్కారు? సీట్లు ఎంత కెపాసిటీ ఉందో అంతే మంది ఎక్కొచ్చు కదా. అంతమందికి ఎక్కడానికి కారణం ఏంది? అంతమంది ఎక్కాల్సిన అవసరం ఏమున్నది? అంతమంది ఎక్కడానికి పరిస్థితి తెచ్చిన ప్రభుత్వాన్ని మళ్ళీ ఎండ్ ఆఫ్ the day బస్సులు ఎక్కువ నడిపించినప్పుడు అంతమంది ఒక బస్సుకు అంతమంది జనాభా ఎక్కరు కదా. బస్సులు తగ్గించిన సంఖ్య ఎవరు ఎవరు తప్పు? ఫ్రీ బస్సు పెట్టి ఆర్డినరీ బస్సులు తగ్గించి ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టి ఎక్స్ప్రెస్ బస్సులు తక్కువ పెట్టి అందులో కూడా జనాలని జన ఉన్నదేమో మంది ఎక్కువ కానీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ తక్కువ. ఎండ్ ఆఫ్ the day చచ్చిపోయేది జనాలు, అమాయకమైన జనాలు కదా. మనం గెలిపించే నాయకులకు మాత్రం వస్తుండ్రు అంటే అటు ఇటు కాన్వాయ్ సూపర్, కానీ మనకు మాత్రం కూర్చోవడానికి కూడా సీటు దొరకదు. సీటు దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏంది అంటే ప్రభుత్వానికి చేత కదా. అండ్ ఇంకొక జిల్లాకు ఒక వంద బస్సులు ఎక్స్ట్రా అయితే ఏ మూల్యపోతుంది? అప్పుడు సాఫ్ సీదాగా సాగుతుంది కదా. మరి ఒకటే బా అది ఇరికిరికి బస్సులు ఇట్లా వెయిట్ చేసి మరీ ఎదురు చూసి మరీ బస్సులు ఎక్కించి యాభై మంది కెపాసిటీ ఉన్న బస్సులో డెబ్బై రెండు మంది ఎక్కించి అది కంట్రోల్ కాక వేరే ఏదో గుద్దే గుద్దేస్తే జనం ఇటు తిప్పినా కానీ అటు తిప్పినా కానీ జనాలకే కదా ప్రాబ్లం. ఎట్లయినా కానీ ఎండ్ ఆఫ్ the day అంతే కదా. డెబ్బై రెండు మంది ఎక్కితే యాభై మంది బతికిరు, మిగతా ఇరవై మంది చనిపోయారు అనుకుంటే ఆ ఎక్స్ట్రా ఉన్న వాళ్ళే చచ్చిపోయారు. కానీ నేను నేనంటే ఆ మాట ఎక్కువ ఉన్న మందే చచ్చిపోయారు కదా. సీట్లలో కూర్చుంటే సీట్ను పట్టుకోనో లేకపోతే పట్టుకున్న ఏదో ఒకటి సేఫ్టీ హ్యాండిల్స్ ఉంటాయి దాన్ని పట్టుకోనో కొంతవరకు కొంతవరకు టెన్ పర్సెంట్ మాత్రమే చావు ఉండేది కావచ్చు, టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రమే డ్యామేజ్ ఉండేది కావచ్చు. ఇంత దారుణం జరగడానికి కారణం ఏంది? ఎవరిని తప్పు అంటే ఎవరిని తప్పు పట్టాలి?
చెప్పండి, ఎవరి తప్పు పడతారు? ఒకే ఇంటికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒకే ఇంటికి చెందిన వాళ్ళు, ఒకే ఇంటికి చెందిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే ఒకేసారి ఒకే ఇంటికి చెందిన ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు చనిపోతే వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంది అసలు? ఆవిడ తన బేబీని కంకరతోటి కంకరలకెళ్ళి తీస్తుంటే ఆమెను తీసిన తర్వాత ఆమె కిందనే ఒక పాప ఉంది. ఎంత ఘోరం తెలుసు అసలు. చూస్తే ఆ విజువల్ చూస్తే గుండె తరుక్కుపోతుంది. సినిమాలలో చూస్తాం చూసినావా ఆ టైపు. తన బిడ్డని కాపాడుకోవడం కోసం తన ప్రాణం పోయేంత వరకు ప్రయత్నం చేసింది అనిపిస్తుంది అట్లా చూస్తే. అయినా సరే కంకర మీద పడడం వల్ల ఎవరి తప్పు, ఎవరిని నిందించాలి, ఎవరిది తప్పు, ఎవరిది?